అందరికీ నమస్కారం అండి. మన ఛానల్ని సపోర్ట్ చేసి ముందుకు నడుపుతున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలలో మకర రాశి వారి సంపూర్ణ మాస ఫలితాలు. ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాల గురించి మనం ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. మకర రాశి వారికి ఈ నెలలో కొన్ని కాలాలు చాలా వీరికి అనుకూలంగా ఉంటాయి మరియు వివిధ సందర్భాలలో జాగ్రత్తగా ఉండాలి. రాశి చక్రాధిపతి రెండో ఇంట్లో మరియు తిరోగమన స్థితిలో ఉంటాడు కాబట్టి మీ ఆరోగ్యం పట్ల మంచి శ్రద్ధను వహించండి మరియు దానిపై సరైన శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ నెల కాస్త హెచ్చుతగ్గులతో నిండి ఉంటుంది. ఈ నెల ప్రారంభంలో పదో ఇంటికి అధిపతి అయిన శుక్రుడు బుధగ్రహంతో పాటు ఎనిమిదో ఇంట్లో ఉంటాడు. ఇక్కడ బుధుడు ఆరో ఇంటికి అధిపతి మరియు తొమ్మిదో ఇంటికి కూడా అధిపతిగా ఉంటాడు. అటువంటి పరిస్థితుల్లో జాబ్ గురించి కాస్త పరిస్థితి నిదానంగా కొనసాగుతుంది. ప్రత్యర్థుల్లో కొందరు మీరు అవసరమైన తప్పులు చేయటానికి వేచి ఉంటారు కాబట్టి ఒక సమయంలో ఒక అడుగు జాగ్రత్తగా కదలండి. విద్యార్థుల గురించి మాట్లాడినట్లయితే ఈ నెల ప్రారంభంలో దేవగురువు బృహస్పతి అంగారకుడితో పాటు ఐదో ఇంట్లో ఉన్నందున మరియు ఇది విద్యార్థులకు వారి విద్యలో కష్టపడి పనిచేయాలని సూచిస్తుంది. మార్స్ గ్రహం మొత్తం ధైర్యాన్ని మరింత పెంచుతుంది మరియు తద్వారా మీరు అధ్యయనాలలో ఏకాగ్రత ఉన్న వ్యక్తులుగా సహాయపడుతుంది. విద్యార్థులు వారికి అవసరమైన శక్తిని సరైన స్థాయిలో పొందుతారు మరియు ఇతర పనులలో శక్తిని వృధా చేయకుండా శ్రద్ధను వహించాలి మరియు మీరు సమర్థవంతంగా అధ్యయనాలపై దృష్టిని పెట్టాలి. దీనివల్ల విద్యారంగంలో అనుకూల ఫలితాలు వస్తాయి. కుటుంబ జీవితం కోసం ఈ నెల స్థిరంగా మరియు చక్కగా ఉంటుంది. రెండో ఇంటికి అధిపతి అయిన శని రెండో ఇంట్లో తిరోగమన స్థితిలో ఉంటాడు. ఇది మొత్తం నెలలో కొనసాగుతుంది మరియు ఇది కుటుంబ సభ్యుల మధ్య సన్నిహిత సంబంధాలకు దారితీస్తుంది. మకర రాశి వారికి ఆర్థిక పరిస్థితి గురించి మాట్లాడినట్లయితే ఈ నెల ప్రారంభంలో దేవగురువు బృహస్పతి మరియు కుజుడు ఐదో ఇంట్లో కూర్చుని పదకొండో ఇంటిపై వారి దృష్టిని కలిగి ఉంటారు మరియు దేవగురువు బృహస్పతి మొదటి మరియు పదకొండో ఇంటిని చూస్తారు. ఇది వ్యక్తుల మొత్తం ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది మరియు ఆదాయ అవకాశాలు కూడా మరింత పెరుగుతాయి. రోజు రోజుకు మీ ఆదాయం పెరగటం మీలో ఆనందాన్ని నింపుతుంది. నెల ప్రారంభంలో శుక్రుడు మరియు బుధుడు వంటి గ్రహాలు ఎనిమిదో ఇంట్లో ఉంటారు మరియు ఇది స్థానికులకు ఇబ్బంది కలిగించే అనవసరమైన ఖర్చులకు దారితీయవచ్చు.
ఆరోగ్యపరంగా ఈ నెల స్థానికులకు మధ్యస్థంగా ఉండే అవకాశం ఉంటుంది. శని జాతకాధిపతి తిరోగమన స్థితిలో ఉండి రెండో ఇంట్లో కూర్చుంటాడు. దీనివల్ల పెద్దగా ఆరోగ్య సమస్యలు ఉండవు. కాబట్టి కుజుడు మరియు బృహస్పతి గ్రహాల వల్ల కడుపు సంబంధిత సమస్యలు, గ్యాస్ మరియు కొవ్వు సమస్యలు పెరుగుతాయి. ఈ నెల ఆరోగ్య జాతకంలో మీరు చాలా ముఖ్యమైన మరియు సానుకూల మార్పులను చూస్తారు. ఎందుకంటే ఈ సమయంలో కేవలం కొన్ని ప్రయత్నాలతో మీరు మీ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తారు మరియు మీ మానసిక మరియు శారీరక ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ నెల చిన్నపాటి వ్యాపారస్తులకు రియల్ ఎస్టేట్ మరియు ఆర్థిక లావాదేవీలకి శుభం జరుగుతుంది. ఇప్పుడు ఎలాంటి పెద్ద పెట్టుబడులు పెట్టకపోవటం చాలా మంచిది. అలా చేయలేకపోతే మీ డబ్బును మీరు కోల్పోయే అవకాశం ఉంటుంది. ఈ నెల కుటుంబ సభ్యులను మీ నియంత్రణలో ఉంచటం, మీ నియమాలను వారిపై విధించటం మరియు వారి మాట వినకపోవటం వంటివి మీకు వ్యతిరేకంగా ఉంటాయి. ఈ కారణంగా మీ ఇంటి వ్యక్తులతో చర్చలు సహజమే. మీరు కోరుకోకపోయినా వారి విమర్శలను మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ నెలలో మీ రాశిచక్ర వృత్తిపరంగా అద్భుతమైన ఫలితాలను ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మీరు మీ పదవిని పెంచుకుంటారు మరియు మీ క్రమశిక్షణ మరియు కృషి యొక్క శక్తిపై ఈ రంగంలోని ప్రతి దౌత్య వ్యూహాన్ని చొచ్చుకు రావటం ద్వారా జీతం పెరుగుదలను సాధిస్తారు. ఈ నెల విద్యార్థుల కోసం యోగం సృష్టించబడుతుంది. ఈ సమయంలో మీ విద్యా మార్గంలో వచ్చే అన్ని అడ్డంకులను అధిగమించటమే కాకుండా మీరు ఒక విదేశీ విశ్వవిద్యాలయంలో ప్రవేశం పొందడానికి ప్రయత్నిస్తుంటే మీరు కూడా దానిలో విజయాన్ని సాధిస్తారు. చంద్రునికి సంబంధించి మూడో ఇంట్లో రాహు ఉండటం వలన ఈ నెల చిన్న స్థిరాస్తి మరియు ఆర్థిక లావాదేవీలు చేయటానికి చాలా అనుకూలమైనది. చంద్రునికి సంబంధించి తొమ్మిదో ఇంట్లో కేతు ఉండటం వలన ఈ నెల కుటుంబ సభ్యులపై మీ నియంత్రణను కొనసాగించటం, మీ నియమాలను వారిపై విధించటం మరియు వారి మాట వినకపోవటం వంటివి మీకు వ్యతిరేకంగా ఉంటాయి. వాటిని కాస్త మార్చుకుంటే గొప్ప ఫలితాలను సాధిస్తారు. మీ యొక్క ప్రవర్తన అందరినీ ఆకర్షిస్తుంది. మీరు ఎవరికైనా అప్పు ఇచ్చినట్లయితే మీరు ఆర్థిక లాభాలను పొందగలరు. ఎందుకంటే మీరు ఇచ్చిన అప్పు మీకు తిరిగి వచ్చేస్తుంది. పిల్లల వారి స్కూల్ ప్రాజెక్ట్ వర్క్ పూర్తి చేసుకోవటంలో మీ సహాయాన్ని పొందుతారు. మీరు మీ జీవితానికి సాఫల్యతను సాధించబోతున్నారు. దీనికోసం మీరు ఆనందాన్ని పంచటం, గతంలో చేసిన తప్పులను మన్నించడం చేస్తారు. మీ బంధువులందరికీ దూరంగా ఈ నెల ప్రశాంతవంతమైన చోటుకి వెళ్తారు. ఆఫీస్లో అన్ని అంశాలు మీకు అనుకూలంగా ఉంటాయి. మీకు మధురమైన స్వరం ఉంటే మీరు మీ ప్రియమైన వారిని పాటలు పాడి ఆనందపరుస్తారు. మీ జీవిత భాగస్వామి కొన్ని ఆరోగ్య సమస్యలను ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇది మీ వృత్తి జీవితంలో కూడా ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది.
కానీ మంచి విషయం ఏమిటంటే మీరు ఏదో ఒక విధంగా పనులను చక్కగా నిర్వహించగలుగుతారు. దీని సానుకూల ప్రభావం మీ వైవాహిక జీవితంలో ఆనందాన్ని ఇస్తుంది. మకర రాశి వారు పాటించవలసిన పరిహారములు: ప్రతిరోజు శ్రీ శని చాలీస పఠించండి. అలాగే శని భగవానుడికి ఆరు నెలల పూజను శనివారాల్లో చేస్తే మంచి జరుగుతుంది. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. Thanks for watching.